నా గెలుపే అటు ఇటు ఉండుంటే మిగతా రిజల్ట్ నాకు ఎలా ఉంటే తెలిసేది. కానీ నా గెలుపుని గ్యారంటీ చేశారు ఇక్కడ. నా గెలుపుని గ్యారంటీ చేశారు. మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. నామినేషన్ ఆ రోజు క్యాంపెయినింగ్ ప్రక్రియలో అర్థం కావట్లేదు, అర్థం కావట్లేదు, కనిపించట్లేదా? కొంచెం మీరు మీడియా వారు మీరు కొంచెం కొంచెం కూర్చుంటే వాళ్ళకి కనిపిస్తాం. ముందు మీరు మధ్యలో మీరు కూడా నుంచో కొంచెం వెనక్కి వెళ్ళండి దయచేసి. అన్ని ఒకసారి చేయలేనమ్మా, అన్ని తీసుకోలేను రిప్రజెంటేషన్స్, అలా కుదరదు, అలా కుదరదు. మీకు పంపిస్తాను, మీరు తీసుకోండి, అలా కుదరదు. పాస్ ఆన్ చేయండి. లేదు సభ మాట్లాడుతున్నాం, మీరు డిస్టర్బ్ చేయొద్దమ్మా, సభ మాట్లాడుతున్నాం, డిస్టర్బ్ చేయొద్దు. ఆ ఫైల్స్ ఏమైనా ఉంటే మీరు ఎవరైనా తీసుకోండి, నేను పాస్ ఆన్ చేసి తీసుకోండి. మీ అందరికీ కనీసం దయచేసి, అంటే ఇది ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం. నేను మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాను ఇక్కడికి నేను. ఎందుకంటే మీరే కనుక నాకు ఈ విజయం ఇచ్చిండకపోతే, ఆ విజయం తాలూకు నాకు లక్షణాలు కనుక మీరు చూపించకుండా కనుక ఉండుంటే రాష్ట్రం మొత్తం తిరిగే శక్తి నాకు వచ్చిండేది కాదు. ఇక్కడ నాకు పిఠాపురం నాకు అంత బలం ఇచ్చింది, రాష్ట్రం మొత్తం తిరిగేలా బలం ఇచ్చింది. పిఠాపురం అనగానే గెలుపు ఖాయం అనిపించింది నాకు. నేను ఒకటే నమ్మాను. మీకు పొద్దున కృష్ణరాజు గారు అని చెప్పి బీజేపీ నాయకులు అంటా ఉన్నా, pawan kalyan గారు గెలవగానే ఇక్కడికి వెంటనే వచ్చింటే బాగుండేది అని. నేను కేవలం ఒక ఎమ్మెల్యేని కాదు, మొత్తం ఎన్డీఏకి అండగా నిలబడ్డ వ్యక్తిని. ఇప్పుడు నా కుటుంబం నన్ను అర్థం చేసుకుంటుంది, నాకు తెలిసి ఎప్పుడు రావు. మొత్తం బాధ్యతలు తీసుకున్నా. నిజంగా చెప్పాలంటే ఇవి ఒక్క నిమిషం, ఫ్యాన్ లేవు, ఏసీలే ఉన్నాయి, ఫ్యాన్లు తీసేసాం, పక్కన పెట్టేసాం. ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అంటే నాకు ఒకటే అనిపించింది, పిఠాపురం నేను హైదరాబాద్లో కూర్చున్నా, అందరూ అనుకుంటున్నారు కదా రిజల్ట్స్ వచ్చిన రోజున నేను ఏం చేస్తుంటానని. రిజల్ట్స్ రోజున నేను ఏం చేస్తాను, 2014 సంగతి చెప్తాను, 2019 సంగతి చెప్తాను, 2024 ఎన్నికలు మాట్లాడినివ్వండి, మీరు ఉండండి, మాట్లాడినివ్వండి, ఫస్ట్ మీరు ఆగండి. ఇది ప్రెస్ మీటా బాబు? ప్రెస్ మీటా ఇది? ప్రెస్ మీట్లా మాట్లాడద్దు, మాట్లాడుతున్నాం కదా, సభా సంస్కారమేనా అది? వినాలి. అలా అలా కుదరదు, విను విను విను, అలా కుదరదు. సభా సంస్కారం కాదు అది, సభా సంస్కారం కాదు. వినాలి మాట. ఏది సభకి ఏది సభ, వినండి ఒక నిమిషం. ఏది సభ, ఏది అభినందన సభ, అది మాట్లాడకపోతే ఎట్లా, అది వినిపించకపోతే ఎట్లా? ఏదైనా కానీ ఎవరైనా కానీ, ఏ పార్టీ అని కాదు, ఏ పార్టీ అని కాదు, దేనికి ఆవేశాలు, దేనికి కృతజ్ఞతలు. వినండి వినండి బాబు, బాబు ఒక నిమిషం బాబా, ఆగు ఆగండి. ఇది ముందస్తుగా కృతజ్ఞతలు చెప్పుకోవడానికి వచ్చాం. సమస్య ఏమైపోయిందంటే pawan kalyan అనగానే అందరికీ అలుసు చులకన అయిపోయింది. చెప్తున్నా, అంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే జగన్ లాంటి నాయకుడు రైట్ అనిపిస్తాడు. ఒకసారి ఇంటర్వ్యూలు ఇవ్వడం, మాట్లాడితే కొడతాడు, బెదిరిస్తాడు, వాళ్ళ దగ్గర భయంగా ఉంటారు, వాళ్ళ దగ్గర బలంగా ఉంటారు, ఇట్లా చేతులు కట్టుకుని కూర్చుంటారు. మనం ప్రేమగా ఉంటాం కదా, గుండె విప్పి మాట్లాడతాం కదా, అందుకని చులకన. అందుకని దయచేసి అందరూ కూడా, నేను చాలా గట్టి అని గుర్తుపెట్టుకోండి, భయాలు లేవు నాకు. ఎంత మొండి వాడినో, ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి. అందుకని నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాను. గుండెల్లో పెట్టుకొని మర్యాద ఇస్తాను, గుండెల్లో పెట్టుకొని.
నియమాలు పాటిస్తాం, ప్రోటోకాల్స్ పాటిస్తాం, కానీ అలుసుగా తీసుకుంటే మటుకు నేను అంత తేలిగ్గా తీసుకోను. ఎందుకంటే నేను ఒక వ్యవస్థని నడపాల్సిన వాడిని. ఒక వ్యవస్థను నడపాల్సిన వాడిని. కొన్నిసార్లు నేను గట్టిగా ఉండక తప్పదు. నాకు ఇష్టం ఉందా లేదా అని కాదు, గట్టిగా ఉండక తప్పదు. నేను మీకు మాట ఇచ్చాను, లా అండ్ ఆర్డర్ చాలా చాలా బలంగా ఉంటుందని చెప్పాను. ఆయన చెప్పిన బాధ నాకు అర్థమవుతా ఉంది, అట్రాసిటీ కేసుల గురించి ఏమంటారని. అది ఖచ్చితంగా అది ఉమ్మడి మనకి తెలుగుదేశం నాయకులు ఇచ్చిన ప్రణాళిక, అది కూటమి తీసుకుంది, ఖచ్చితంగా చేస్తాం అది. కానీ ఇది దాని ఆ సందర్భం కాదు, ఇది జనవాణి కార్యక్రమం కాదు ఇది మాట్లాడటానికి. ఇది ఆత్మీయ సభ. ఇది ఆత్మీయ సభని ఆత్మీయ సభగానే మాట్లాడుకుందాం. నేను మీకు ఎందుకు ఇక్కడికి ఆసీనులయ్యానంటే, మీ అందరూ ఇక్కడ ఆసీనులైనందుకు గుండెల లోతుల నుంచి మీకు చెప్తున్నాను, మీరే కనుక లేకపోతే పిఠాపురం ప్రజలు, పిఠాపురం జనసేన నాయకులు, పిఠాపురం ప్రజలు, మనకి కూటమి నాయకులు బలంగా కనుక నిలబడకుండా ఒక్క ఏక పక్షాన మనం బలంగా పోరాటం చేయకుండా ఉండుంటే ఈరోజు రాష్ట్రం రిజల్ట్స్ ఫలితాలు వేరేలాగా ఉండే. మీరు ఇచ్చారు బలం. నేను ఒకటే అనుకున్నా, గెలిస్తే నన్ను పిఠాపురం గెలిపించాలి, లేదు అంటే నేను ఒకటే అనుకున్నా, పాలిటిక్స్ నుంచి వెళ్ళడానికి కాదు. నేను మటుకు కూర్చోబెట్టి ఆల్మోస్ట్ ఒక బలమైన, ఇంకా ఎప్పుడు పోటీ చేస్తాను లేదు కూడా నాకు తెలియదు, ఆ స్థాయికి వచ్చేసాను. నేనేంటంటే పోటీ చేయడానికి, పదవులు అనిపించడానికి నేనేమనుకున్నానంటే, నా దేశం నాకు దేశభక్తినిచ్చింది, నా సమాజం నాకు బాధ్యతనిచ్చింది, నేను దీనికోసం పని చేస్తాను.